ഹലോ നമസ്തേ വെൽക്കം ബാക്ക് ടു അനിത ന്യൂസ് നീന് ശിരീഷ Okay. Well, that's so, in right. Let's see. దర్సీసీఐ చేసే వైఎస్ఆర్సిపి నాయకుల మీద చేసే కేసులు అక్రమ కేసులు పెట్టడం వాళ్ళని నిర్బంధం చేయటం ఎలక్షన్లు అయిన తర్వాత నుంచి కూడా ఎన్నో కేసులు వైఎస్ఆర్సిపి నాయకుల మీద పెట్టం ఎన్నో రకాలకు ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి ఈరోజు ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిరసన వ్యక్తం చేస్తున్నాము ఈ నిరసన ప్రోగ్రాంకి మేము ప్రజాస్వామ్యంగా శాంతియుతంగా నిరసన ర్యాలీ చేసుకున్నాము అంటే కావాలని ఈ ఎస్ఐ కోసం సపోర్ట్ చేసిన కోసం సుమారుగా మూడు వందల మందిని పోలీసులు ఇచ్చేసి ఈరోజు మొత్తం హాజరు సర్వీస్ చేశారు మేము పోలీస్ వ్యవస్థకు మేము ఎప్పుడు వ్యతిరేకం కాదు ఎంతోమంది మంచి ఆఫీసర్లు చూసాం పోలీస్ వ్యవస్థలో ఒకరు ఇద్దరు దర్సీ ఎస్ఐ మురళీ లాంటి వాళ్ళ వల్ల పోలీస్ వ్యవస్థకే మచ్చ వస్తుంది ఇటువంటి వ్యక్తి ఒక ఎస్ఐగా పనిచేయకుండా ఒక పూర్తిగా పచ్చ చొక్కా వేసుకుని టీడీపీ కార్యకర్తలాగా పనిచేసి టీడీపీ లాగా పనిచేసి ఒక ఎస్ఐ రౌడీలాగా ప్రవర్తిస్తున్నాడు ఈ కాన్స్టిట్యున్సీలో దయచేసి ఇతను ఇతను వచ్చిన కానించి కూడా ఎంతో మంది వైఎస్ఆర్సీపీ నాయకుల మీద ముఖ్యంగా చలివేంద్ర అనే గ్రామంలో మన వినాయక చవితి వచ్చినప్పుడు ముఖ్యంగా మహిళలందరం కూడా బూట్ కాల్తుందని ఇంటి మీద రౌ రౌడీ ఇల్లు బాగలు కొట్టి గ్లాసులు కొట్టి వాళ్ళందరూ తీసుకొచ్చి ఆరాస్ చేశాడు అదేవిధంగా నిన్న కొత్తరెడ్డిపల్లె గ్రామంలో ఒక చిన్న తగాదా జరిగితే అవతల కావాలి టీడీపీ వాళ్ళు చౌటపాలనే గ్రామం నుంచి సుమారుగా ముప్పై మంది వచ్చేసి వైసీపీ కార్యకర్తలను అటాక్ చేస్తే వైసీపీ నాయకుల మీద కేసులు పెట్టా కానీ టీడీపీ మీద కార్యకర్తలు కేసులు పెట్టాల ఆ రోజు తగా జరిగేటప్పుడు ఎస్ఐ ఉన్నాడు అట్లీస్ట్ కనీస బాధ్యత నువ్వు అవతల మీద కేసులు పెట్టాలని బాధ్యత లేదు ఎవరన్నా వైఎస్ఆర్సీపీ నాయకులు అనే వాళ్ళు స్టేషన్కి పోతే మీరు మీకు ఏడు అవసరం మీరు బయటకు పోండి మీరు ఇక్కడ వచ్చే అవకాశమే లేదు ఇది మీ గవర్నమెంట్ కాదు టీడీపీ గవర్నమెంట్ మీరు ఏ కేసులు ఇచ్చినా కూడా మేము పట్టించుకోమనే పరిస్థితి వచ్చింది స్వయా నేను రెండు కంప్లైంట్లు ఎస్ఐ గారికి డిఎస్పీ గారికి సీగా దృష్టికొస్తే నా మీద కూడా నిన్న బొట్లబాల్ అనే గ్రామంలో నా బండి మీద అటాక్ చేసి ఒక వ్యక్తి సుబ్బాయి అనే వ్యక్తి అటాక్ చేస్తే అతని మీద కేసులు పెట్టమంటే అతని మీద ఎఫ్ఐఆర్ పెట్టారు కానీ ఎవరు నన్ను రక్షించడానికి వచ్చే అంజినేడి అనే వ్యక్తి అతను తప్పిస్తే కావాలి అంజినేడి వ్యక్తి మీద త్రీ నాట్ సెవెన్ పెట్టేసి రాత్రి మొత్తం కొడుతూ మొత్తం నిర్బంధం చేశారు అట్లీస్ట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ చూపించలేదు ఎంతో విధంగా మొత్తాన్ని అమానుషంగా మహిళలను చూడకుండా ఎన్నో విధాలుగా బూతులు మాట్లాడుతూ హరాస్ చేసిన వ్యక్తి ముఖ్యంగా ఎస్ఐ మొరలైన వ్యక్తి ఇటువంటి వ్యక్తి ఎస్ఐ ఉత్తికే పనికిరాడు ఎప్పుడు మొత్తం టీడీపీ గవర్నమెంట్ లో ఉంటా అనుకున్నాడేమో పదవులు ఎప్పుడు శాశ్వతం కాదు వస్తే అధికారులు వస్తా ఉంటే పోతా ఉంటాయి కానీ చట్టపాకారం చేసుకుని ఎస్ఐ ప్రశాంతంగా ఉంటారు నీలాంటి వ్యక్తులు ఎప్పుడొకప్పుడు సస్పెండ్ అవుతారు మేము గుర్తు గుర్తు పెట్టుకుంటాము మా జగన్మోహన్ గారి దృష్టి పెట్టి తీసుకెళ్తాము దయచేసి ఈ ఎస్ఐ మీద సిఐ మీద చట్టపరమైన చర్యలు తీసుకోమని చెప్పేసి వైఎస్ఆర్ సిపి తరఫున డిమాండ్ చేస్తున్నాము అదేవిధంగా ఈ రోజు సాయంత్రం ఎస్పీ గారిని కూడా